ఈ పక్షుల యొక్క ప్రత్యేకత గురించి వారు వివరిస్తారు మీకు.
అందరికీ నమస్కారం. పిల్లలందరూ, మీరు ఏ క్లాస్ అమ్మా? నైన్త్ క్లాస్లో కృష్ణ గీతికలో నా పాఠం ఉంది, చూసారా? తీర్పు, తీర్పు దాంట్లో. అది దేని గురించి? ఫ్లెమింగో బర్డ్స్ గురించి ఆ పాఠం. అది 2023 నుంచి దాదాపు సంవత్సరానికి 10 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు, 5 లక్షల మంది పిల్లలు బోధిస్తారు, టీచర్స్ బోధిస్తున్నారు. అందువల్ల ఆ పాఠం మీకుంది కాబట్టి ఫ్లెమింగో విషయాలు చెప్పాలంటే అది పెద్ద అంశం. అది నేను కార్టూనిస్ట్గా ఈరోజు ఈ కార్టూన్లని మొన్న అక్కడికే వెళ్ళి చూడాలనుకున్నాను. అయితే అక్కడ వీలు కాలేదు కాబట్టి ఈరోజు ఆ కార్టూన్ అని మీ కార్టూన్ మిత్రుల్ని చూడడానికి ఇచ్చేసాను. నాకు ఇష్టమైన రెండు కార్టూన్లు ఎప్పుడూ నేను నవ్వుకుంటూ ఉంటాను. మొదటిది బాపు గారి కార్టూను. ఒక అమ్మాయి వయ్యారంగా బస్ స్టాండ్లో నిలబడి ఉంటుంది. ఆ అమ్మాయిని చూస్తూ మగవాళ్ళంతా వచ్చి పక్కనే గుంట ఉంటుంది, చూసుకోకుండా పడిపోతుంటారు. అక్కడ నిలబడి ఉండే అతను తప్పుకో ఇంకోడు వస్తున్నాడు అంటాడు అనమాట పడ్డానికి. ఆ కార్టూన్ ఒకటి. అలాగే మా జయదేవ్ గురువు గారు మొట్టమొదటి కార్టూన్ పెట్టున్నారు. ఆయన మద్రాసులో ఉంటారు. ఆయన విశిష్టత ఏంటంటే ఫ్లెమింగో పక్షుల మీద పిహెచ్డి చేశారు. ఆయన ప్యాథాలజీ ఆఫ్ ఫ్లెమింగో బర్డ్స్ మీద దాదాపు 90 రోజులు ఎలాంటి వాహన సౌకర్యాలు లేని రోజులు 60ల్లో ఆయన మన వేనాడు, మన ఆ ప్రాంతాలన్నీ తిరిగి ఫ్లెమింగో పక్షుల మీద రీసెర్చ్ చేసి థీసిస్ సబ్మిట్ చేశారు. ఆయన నా ఫ్లెమింగో పుస్తకానికి బొమ్మల్లో నా పుస్తకాన్ని గీసి నాకు కానుకగా ఇచ్చారు. ఇంత వైవిధ్యభరితమైనటువంటి ప్రక్రియ ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఒక్క ఏక క్షణంలో మనిషిని పులకింపజేసేది, నవ్వింపజేసేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ కార్టూన్ ప్రక్రియ. దీన్ని ముఖ్యంగా ఇవాళ మీరు తెరల మీద వీక్షించే యానిమేషన్స్కి మూలాలన్నీ కూడా ఈ కార్టూన్లోనే ఉన్నాయి. అందువల్ల ఈ ప్రక్రియని అధ్యయనం చేయండి, అభ్యసించండి, ఆచరించండి. మీరు కూడా ఒక మంచి కార్టూనిస్టుగా ప్రపంచంలో ఇవాళ చాలా